నాయుడుపేట MB News. పెళ్లకూరులో వైసీపీ నుండి టిడిపి గూటికి చైతన్య కృష్ణారెడ్డి చేరిక. తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలంలో చైతన్య కృష్ణారెడ్డి వైసీపీ పార్టీ నుండి టిడిపి గూటికి చేరడం జరిగింది. నాయుడుపేట గోమతి సర్కిల్ నుండి దాదాపుగా చైతన్య కృష్ణారెడ్డి అనుచరులు పెళ్లకూరు మండలం నుండి మూడు వందల మంది బైక్ ర్యాలీతో పెళ్లకూరు మొత్తం ర్యాలీగా వెళ్లి శ్రీనివాస ఫంక్షన్ హాల్లో తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అధ్యక్షుడు నరసింహ యాదవ్ ఆధ్వర్యంలో పార్టీ కండువా కప్పి టీడీపీలోకి ఆహ్వానించారు. అనంతరం చైతన్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ, చాలా కాలం వైసీపీకి పనిచేశాను, కానీ ఇప్పుడు టీడీపీలో చంద్రబాబు గారి మంచితనాన్ని చూసి, అదేవిధంగా నెలవల సుబ్రహ్మణ్యం గారి మంచితనాన్ని చూసి పార్టీలో చేరానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో నెలవల సుబ్రహ్మణ్యం, సిరసనంబేటి విజయభాస్కర్ రెడ్డి, ఓజిలి మండలం అత్తివరం గోపాల్ రెడ్డి, కందల కృష్ణారెడ్డి, సెవెన్ ఎయిట్ సిక్స్ రఫీ, దార్ల రాజేంద్ర భారీ సంఖ్యలో టీడీపీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరూ నా స్నేహితులకి, అభిమానులకి, వైఎస్ఆర్ కార్యకర్తలకి, టీడీపీ కార్యకర్తలకి అందరికీ నా కృతజ్ఞతలు తెలియ తెలియజేస్తున్నాను. గడిచిన పదహైదు సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నిబద్ధతతో పనిచేశాను, ఏ ఆశించకుండా. అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో కూడా అదే నిబద్ధతతో పనిచేసి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరుస్తానని, ఇక్కడ నెలవల విజయశ్రీ గారి నాయకత్వాన్ని బల బలపరుస్తానని మనసా వాచా కర్మణ చెప్తున్నాను. జై చంద్రబాబు, జై లోకేష్ బాబు.
ధనలక్ష్మి గారు నాకు అత్యంత నా తమ్ముడు, మరి సత్యం గారి భార్య చావాలి సర్పంచ్ గారు, ఆమె కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరినందుకు ఆమెను కూడా నేను స్వాగతిస్తా ఉన్నాను. అదేవిధంగా ఇంకా చావాల నుంచి నందిమల అన్న ఏం పేరు హరిరెడ్డి, నందిమల నుంచి హరిరెడ్డి గారు, అదేవిధంగా విజయ్ గారు, ఇంకా ఒక్కసారి మీకు గుర్తిస్తాను, గుర్తు గుర్తు చేస్తున్నాను. పెళ్లకూరు మండలంలో ప్రతి విగ్రహం చైతన్య కృష్ణారెడ్డి పెట్టిందే కానీ మరొకరు పెట్టింది కాదని చెప్తున్నారు. మరి ఆ విధంగా రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైసీపీ పార్టీకి అనేక సేవలు అందించి రెండు తెలుగుదేశం పార్టీలో చేరినందుకు వాళ్ళందరినీ కూడా సాదరంగా స్వాగతం పలుకుతా ఉన్నాం. మరి మీరందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలో వైసీపీని వీడిని వచ్చినందుకు మీకు అందరికీ స్వాగతం పలుకుతూ, మరి మనమందరం ధ్యేయం నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడమే. ఈ నియోజకవర్గంలో నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో తెలుగుదేశం అభ్యర్థినిగా పోటీ చేస్తున్న.
సైకిల్ గుర్తు నాలుగో నెంబరు, సైకిల్ గుర్తు నాలుగో నెంబరు, సైకిల్ గుర్తు. చెప్పండి, గట్టిగా చెప్పండి. నాలుగో నెంబరు, నాలుగో నెంబరు, సైకిల్ గుర్తు నాలుగో నెంబరు.